ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఆపదల నుంచి మరి ఆంజనేయ స్వామి చక్కగా మన అందరినీ కూడా కాపాడాలి అనంటే మీరు చేయాల్సింది చిన్న పరిహారం తెలియచేస్తాను. ఒక మంగళవారం రోజు చిన్న పిల్లలకి ఇవి తినిపించండి చాలు అనంటే, ఇది తినిపించండి అనంటే వడపప్పు తినిపించటము, పానకము అనేది ఇవ్వండి, తాగుతారు చిన్నపిల్లలు. వడపప్పు పానకము ఈ రెండు గనక చిన్నపిల్లలకి ఇవ్వటం ఇంపార్టెంట్. ప్రధానంగా చిన్నపిల్లలకి ఇంపార్టెంట్. వాళ్ళకి చక్కగా మన పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక కొంచెం పానకము ఇస్తే తాగుతారు. అలాగే కాస్త వడపప్పు అనేది కూడా పెట్టాలి. ఈ విధంగా పెట్టారు అని అంటే మాత్రం తప్పకుండా ఆపదలు అనేటువంటి కష్టాలు ఆపదల నుంచి కాపాడబడతారు. చాలా సింపుల్ పరిహారం నాన్న, మ్యాక్సిమం ఆచరించడానికి ప్రయత్నం చేయండి. కనీసం నెలకొక్కసారైనా సరే ఈ విధంగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. చక్కని ఫలితము అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.